హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఇలాగా శనగలతో చాట్ రెసిపీని అయితే మీకు చూపించాను కదండి. సో ఈరోజు cutlets రెసిపీని మీకు చూపించబోతున్నాను అనమాట. సో పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకైనా కూడా చాలా బాగా నచ్చుతుంది. అలానే స్నాక్ ఐటమ్స్గా కూడా చక్కగా ఈ వర్షాకాలంలో పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, బాగా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఈ రెసిపీని చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను ఇలాగా శనగల్ని బాయిల్ చేసేసి పెట్టేసుకొని ఉంచుకున్నాను అండి. ఒకసారి బాయిల్ చేసి ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలాంటి రెసిపీస్ కావాలంటే అలాంటి రెసిపీస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా బాయిల్ చేసిన తర్వాత నేను ఇక్కడ చాపర్లో వేసేసుకొని జస్ట్ మరీ మెత్తగా కాకుండా జస్ట్ కొంచెం బరక్గా ఉండేలాగా వీటిని చాప్ చేసేసుకొని పెట్టుకుంటున్నానండి. అండ్ ఇదైతే చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అనమాట. ఈ చాపర్ అయితే మనకి వెజిటేబుల్స్ అయినా ఇలాగ ఏమన్నా బాయిల్ చేసి చాప్ చేసుకోవాలన్నా కూడా ఇలా కచ్చపచ్చగా చేసుకొని పెట్టుకుంటే కట్లెట్స్కి చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాగ అయితే ఇలాగ కచ్చపచ్చగా చేసేసుకొని ఇలాగా ఒక బౌల్ తీసేసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఇప్పుడు దీనిలోకి అయితే నేను కొంచెం గ్రేట్ చేసిన క్యారెట్ని అలానే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా దీనిలోకి యాడ్ చేసేస్తున్నాను అండి. మీకు కావాలంటే క్యారెట్ అండ్ ఆనియన్ ఒకేసారి చాపర్లో వేసేసుకొని కూడా యాడ్ చేసేసుకోవచ్చు అండి. సో సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిలోకి సరిపడా సాల్ట్ అండ్ అలానే కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకోండి. మీకు కారం అయితే మీ టేస్ట్ తగ్గట్టు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ అలానే కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసుకొని దాంతోపాటు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో ఇదైతే కార్న్సే డైరెక్ట్గా పట్టించిన పిండి అనమాట. సో అందుకని కలర్ అయితే ఎల్లో కలర్లో ఉంది. సో కొంచెం కార్న్ఫ్లోర్ని ఇలాగ టూ స్పూన్స్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ దాని తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని పిండేసేసుకొని చక్కగా ఇలాగా బాగా మిక్స్ అయ్యే వరకు మనం బాగా కంబైన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ మనకి కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు చేతులకి ఇలాగ ఆయిల్ అప్లై చేసేసుకొని చక్కగా రెండు అరచేతులకు కూడా ఇలాగ కొంచెం చిన్న చిన్న బాల్స్లా తీసేసుకొని మనకి కావాల్సిన షేప్స్లో అండి. నేనైతే ఇక్కడ సర్కిల్స్లో చేసేసుకుంటున్నాను. సో మీకైతే ఎలాంటి షేప్స్ కావాలో అలాగ ఆప్షనల్, ఓవల్ కానీ, హార్ట్ కానీ, ఏదైనా ట్రయాంగిల్ కానీ ఇలాగ మీకు ఇష్టమైనవి చేసేసుకొని ఇలాగ అన్నిటినీ కూడా పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఇలా కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మరి డీప్ ఫ్రైకి కాదు, జస్ట్ షాలో ఫ్రై లాగా చేసుకోవడానికి. లేదంటే అసలు ఏది లేకుండా కూడా మీరు మామూలుగా లైట్గా ఆయిల్ అప్లై చేసేసి కూడా చేసేసుకోవచ్చండి. సో నేనైతే ఫస్ట్ ఇలా పిల్లలకి కొంచెం ఆయిల్ని ఇలా అప్లై చేసేసి షాలో ఫ్రై లాగా ఇలా చేస్తున్నాను అనమాట. సో ఒకవైపు మీరు ఫ్లేమ్ అనేది ఏంటంటే లో టు మీడియంలో పెట్టుకొని చక్కగా ఇలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత ఇంకోవైపు కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు ఇలాగ ఫ్రై చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇదైతే షాలో ఫ్రై టైపు చూపించాను కదా. సో ఇప్పుడు చక్కగా ఇలా కాలిపోయాయి. మనం టొమాటో కచప్తో కానీ లేదంటే నార్మల్గా తీసేసుకున్నా కూడా చాలా బాగున్నాయండి. అండ్ వీటికైతే అసలు నేను ఆయిల్ ఏమీ వాడకుండా జస్ట్ వాటికి గ్రీస్ చేసేసి ఆయిల్ని, అంటే ఆ కట్లెట్స్కి జస్ట్ ఆయిల్ని గ్రీస్ చేసేసి ఇలాగ చేసేసాను అనమాట. సో మీకు ఎలా కావాలంటే అలా చేసేసుకోవచ్చు. అస్సలు ఆయిల్ మాకు వద్దు అనుకున్న వాళ్ళు ఇలా కూడా చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, చక్కగా ఎంత బాగా వచ్చాయో, అలానే టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో ఒకసారి ఇలాగ కూడా చేసి చూసారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతాయన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.